మనం బట్టల షాప్కి వెళ్తాము, ఈ ప్రైస్ ఎంత అని అడుగుతాం, 450 అంటాడు. లేదు 400కే వస్తుంది, నేను మొన్నే షాప్కి వచ్చి తీసుకెళ్ళిపోయాము అని చెప్తాం కదా. ఇలా ఈ ఒక్క విషయంలోనే కాదు, చాలా ఐటమ్స్ దగ్గర మనం బార్గెనింగ్ చేసేటప్పుడు యూజ్ చేసేది మొన్నే వచ్చి తీసుకెళ్ళాం, మొన్నే వచ్చి తీసుకెళ్ళాం ఇలా అయితే అంటాం కదా. అలా డాక్టర్స్ అనే ఒక మాట ఏంటో చెప్పాలా, పేషెంట్ని చెక్ చేసిన తర్వాతకి చాలా క్రిటికల్గా ఉంది, ఇంకొన్ని హవర్స్ మాత్రమే బ్రతుకుతుంది, తర్వాత ఏమన్నా అయితే మాకైతే సంబంధం లేదు, మీరు ఏ డెసిషన్ తీసుకున్నా చాలా తొందరగా తీసుకోవాలి, తర్వాత ఏమన్నా జరిగితే మా పైన తొయ్యొద్దు, ఇలాంటి మాటలు అయితే ఈ మధ్య డాక్టర్ల దగ్గర చాలా వింటున్నాము. నాకు తెలుసు వాళ్ళు అన్నప్పుడు మన టెన్షన్ మనకుంటుంది, కాకపోతే అలా మనం ఉండడం వల్లనే కొంతమంది డాక్టర్స్కి మనమంటే చాలా చులకన అయిపోతుంది. అలా చేసి కూడా కొంచెం తొందరపాటు వల్ల మనిషి ప్రాణాలు పోతున్నాయేమో అని నాకైతే అనిపిస్తుంది అనమాట. ఇది ఎంతవరకు నిజం అనేది నాకైతే తెలీదు, బట్ ఫేక్ డాక్టర్స్ చాలా ఎక్కువయ్యారు.